కేసీఆర్ను మొత్తానికి ఘోష్ కమిషన్ విచారణకు రావాలని మొత్తానికి నోటీసులు అయితే పంపించడం జరిగింది. ఐదో తారీఖున కేసీఆర్ విచారణకు పోవాలి. మరి దాని విషయం మీద నిన్న హరీష్ రావు అటు కేసీఆర్ ఇద్దరు కూడా చర్చించడం జరిగింది. మరి కాళేశ్వరం మీద మరి ఏం విషయాలు, ఏం చెప్పాలి, ఏం ప్రశ్నలు అడుగుతారు, మరి ఏం సిచ్యువేషన్ అనేది మొత్తానికైతే నిన్న చర్చించడం జరిగిందంట. ఇక ఐదో తారీఖున కేసీఆర్ మరి ఆ విచారణకు హాజరవుతాడా కాడా, మరి ఇంకేమైనా చెప్పే అవకాశం ఉందా చూడాలి. మొత్తానికి కాళేశ్వరం పైన ఏదైతే ఉన్నదో అది ఇంకా కూడా పూర్తి కావట్లే విచారణ. ఆ N D S A report తప్పుడు రిపోర్ట్ ఇచ్చిరని ఎల్ఎన్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు. నిర్మా నిర్మించినటువంటి నిర్మాణ సంస్థనే N D S A report తప్పుడు రిపోర్ట్ అని చెప్పేసింది, వాళ్ళే నిరాకరించిండ్రు. జూన్ ఐదున విచారణ కమిషన్ ముందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మొత్తానికి పోనున్నారు. ఇకపోతే ఎర్రవల్లి ఎర్రవల్లి నివాసంలో మాజీ మంత్రి హరీష్ రావు తదితర తదితరులు కూడా సుదీర్ఘమైనటువంటి భేటీ. ఇక ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణ తీరు తెన్నలపైన కేసీఆర్ సమీక్ష, ఇక వినిపించాల్సినటువంటి వాదనలు, ఇవ్వాల్సినటువంటి విచారణ పైన చర్చలు, విచారణకు వెళ్ళక ముందే మీడియాకు Harish power point present presentation. విచారణకు వెళ్ళడం కంటే ముందే Harish Rao power point presentation కూడా ఇవ్వడం జరిగిందంట. ఇకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణకు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు మొత్తానికి జూన్ ఐదున హాజరు కావాలని కూడా నిర్ణయించుకున్నటువంటి బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కె చంద్రశేఖరరావు ఆ మేరకు కసరత్తు ప్రారంభించారు. బుధవారం కేసీఆర్ ఎర్రవల్లి నివాసంలో ఆయనతో మాజీ మంత్రి హరీష్ రావు సుదీర్ఘంగా భేటీ అయ్యారు. మరో మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి తదితరులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. జూన్ ఐదున కేసీఆర్, తొమ్మిదిన హరీష్ రావు జూన్ ఐదున కేసీఆర్, తొమ్మిదో తారీఖున హరీష్ రావు కూడా కమిషన్ ముందు హాజరు కాబోతుంది. కమిషన్ ముందు హాజరు కానున్న నేపథ్యంలో అక్కడ వినిపించాల్సినటువంటి వాదనలు, ఇవ్వాల్సినటువంటి వివరణ పైన వారు ఆ చర్చించినట్లు కూడా సమాచారం. కమిషన్ ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణ తీరుతెన్నులను కూడా కేసీఆర్ సమీక్షించినట్లు కూడా తెలిసింది. కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు అందులో ఇక అంతర్భాగమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్కు కూడా సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్లు క్రోడీకరించి నివేదిక సిద్ధం చేయాలని కూడా చెప్తున్నటువంటి అంశం మొత్తానికి. ఇకపోతే తొమ్మిదవ తారీఖున హరీష్ రావు కమిషన్ ముందు హాజరు కాబోతుండు. అట్లాగే ఐదో తారీఖున కేసీఆర్ హాజరు కాబోతున్నారు. మొత్తానికి ఈ విషయం మీద కాళేశ్వరం పైన మొత్తానికి నిన్న చర్చించడం చర్చించడం జరిగింది. మరి ఏ విచారణలో ఏం మాట్లాడాలో, ఏం ఈ ఎలాంటి విషయాలు అనేది మొత్తానికి అయితే చర్చ జరిగింది.